అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. ఈ ఎపిసోడ్లో మనం విజయ్ గారు సోనాలి కోళ్ళు పెంచుతున్నారు, దాని వివరాలు డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్కారం విజయ్ గారు. ఓకే, మీరు ఎప్పటి నుంచి సోనాలి కోళ్ళ పెంపకం చేస్తున్నారు సార్?
నేను గత టూ ఇయర్స్ నుంచి మనం సోనాలి మీద చేస్తున్నాం సార్. ఫస్ట్ అన్ని వేరే వేరే మెథడ్స్ అంటే ఎక్స్పెరిమెంట్స్ లెక్క ప్రతిదీ step by step step by step మార్చుకుంటూ వచ్చినాం సార్.
ఏమేం చేశారు చెప్పండి సార్ ఫస్ట్ నుంచి.
అంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది నాటుకోళ్ళు త్రూ స్టార్ట్ చేశాను, అసిల్ తోటి స్టార్ట్ చేశాను. మన దేశీవాలి మన ఊరుకోళ్ళు అంటారు కదా, ఆ ఊరుకోళ్ళని స్టార్ట్ చేశాను.
దేని నాటుకోళ్ళు ఏ వెరైటీ? ఓకే ఓకే
దాంట్లో సడన్గా మోటాలిటీ రావడం కానీ, ఫుడ్ పరంగా వీటికి సెట్ కాకపోవడం కానీ, దాంట్లో సక్సెస్ రేషియో అనేది చాలా తక్కువ ఉంది సార్.
ఓకే. అది బాగుంటుంది అంటారు కదా జనం, నాటుకోళ్ళు బాగుంటాయి అంటారు కదా.
అంటే ఇది గిట్ట ఒక నాటుకోడే కానీ మన ఏదైనా దేశీవాలి రకంలో ఏమవుతుందంటే ఎగ్ పరంగా ఎగ్ ఒకటి తక్కువ రావడం, రెండోది గ్రోత్ అనేది చాలా మంచి లేకపోవడం వల్ల సోనాలి వీటిని చూజ్ చేసుకున్నాం.
ఓకే ఓకే. ఇంకా వేరే ఇంప్రూవ్ ఇంప్రూవ్డ్ రకాలు ఉన్నాయి కదా, రాజశ్రీ అని కానీ వనరాజ అని కానీ, అవి అవి చూసారా, ట్రై చేయలేదా?
అయితే ఇది కంప్లీట్ టు కంప్లీట్ ఇది బంగ్లాదేశ్ ఉంది కదా, బంగ్లాదేశ్ దేశీవాలి కోడి సార్ ఇది.
సోనాలి.
మన సేమ్ అస్సీలు ఎట్లనో అట్లా బంగ్లాదేశ్లో ఇది ఆ బ్రీడ్ అనమాట.
ఓకే ఓకే
దీనికి రెసిస్టెన్స్ పవర్ ఒకటి ఎక్కువ, ప్లస్ ఎగ్ పరంగా గిట్ట మనకు అబో వన్ ఎయిటీ అంటే త్రీ సిక్స్టీ డేస్లో one eighty one forty to one eighty two forty వరకు ఇచ్చే కెపాసిటీ ఉందన్నమాట.
ఓకే ఓకే ఓకే.
దానివల్ల ఏంటంటే మనము దీన్ని ఎగ్ పరంగా ఇవ్వాలనేది దీన్ని చూజ్ చేసుకున్నాం సార్. మనం
ఎన్ని బ్యాచ్లు చేశారు సార్ ఇప్పటికి సోనాలి?
ఎవ్రీ టూ మంత్స్కి ఒక బ్యాచ్ కంటిన్యూ వస్తూనే ఉంటుంది సార్ నా దగ్గర.
ఓకే.
ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కోళ్ళది బ్యాచ్ చేస్తాను నేను. అట్లా మనకు ప్రతి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ట్వెల్వ్ వరకు అయిపోయి ఉంటాయి సార్ మనం.
అంటే ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు అయిపోయినాయి? ట్వెల్వ్ వరకు అంటే దాదాపు two years.
ట్వెల్వ్ వరకు అయిపోయింది. Twelve ఇప్పుడు థర్టీన్త్ బ్యాచ్ వచ్చేది ఉండే, కానీ మనము జనవరికి కొంచెము ఈ సంక్రాంతి న్యూ ఇయర్ ఉంది కదా, ఆ మేల్స్ బాగా సేల్ ఉండే, దానికోసమని తేలేదు.
Okay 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 సార్ ఫస్ట్ నుంచి చెప్పండి, మీరు ఎక్కడ చిక్కు ఎక్కడ తీసుకుంటారు, ఏంటి దాని ప్రికాషన్స్ అన్ని చెప్పండి.
నేను వన్ డే చిక్ అనేది అసలు తీసుకోను సార్. వన్ డే చిక్ అనేది సక్సెస్ రేషియో చాలా తక్కువ ఉంటుంది.
ఓకే
అంటే వన్ డే చిక్కు మనకు thirty five rupees thirty rupees దొరికినా ఇట మనకు అవుట్పుట్ వచ్చే వరకు ఏమవుతుందంటే మెడిసిన్స్ కానీ అవి ఇవి అన్నీ వేసి వ్యాక్సినేషన్లు వేసి అవన్నీ వేసే వరకు అంతకే వస్తుంది సార్.
ఓకే ఓకే.
కాబట్టి దాన్ని నేను డైరెక్ట్ వన్ మంత్ చిక్కు తీసుకుంటాను sir.
మీరు ఎన్ని రోజు ఎన్ని రోజులు చిక్కు తీసుకుంటున్నారు సార్ మీరు? ఎంత పడుతుందండి?
వన్ మంత్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి one ten rupees sir, demand బట్టి ఉంటుంది అనమాట.
ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు?
డిమాండ్ నేను అంటే పర్టికులర్ ఒకటి అని అయితే ఏం లేదు సార్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లెక్క తీసుకుంటాను సార్.
ఓకే,
నా దగ్గర ఎవరు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ తీసుకుంటాను ఆ డిమాండ్ బట్టి.
అంటే మీరు ఎన్ని చోట్ల తీసుకున్నారు ఇప్పుడు?
నేను నల్గొండ నుంచి మనకు రెగ్యులర్గా నల్గొండ విజయ్ అన్న అని ఆయన పంపిస్తాడు.
ఓకే,
ఇంకా ఇద్దరు ముగ్గురు ట్రేడర్స్ నుంచే వస్తాయి సార్ మనకు. ఒక ముగ్గురు అంటే ఒక్కొక్కసారి డీపీ మిక్స్ అవుతాయి సార్.
అందరు బాగానే ఇచ్చారా?
డీపీ మిక్స్ అయినాయి నేను ఇచ్చేస్తాను, రిటర్న్ ఇచ్చేస్తాను.
ఓకే
ఓన్లీ ప్యూర్ సోనాలి అయితేనే మాత్రమే ఉంచుకుంటాను అన్నమాట.
ఓకే, అంటే తెలి తెలిసిపోయింది అది.
తెలుస్తుంది సార్, అంటే మనకు బ్యాచెస్ ఎక్కువ చేశాం కదా సార్, మనకు ఆ ఎక్స్పీరియన్స్ మీదకి వెళ్ళి తెలుస్తుంది మనకు.
ఓకే ఓకే, థర్టీ డేస్ చిక్ తీసుకుంటారు.
అవును సార్.
థర్టీ డేస్ చిక్ తీసుకున్న తర్వాత మీరు చేసే ప్రాక్టీస్ అన్నీ చెప్పండి అసలు.
నేను మన అంటే నా కాన్సెప్టే ఆర్గానిక్ are వ్యాక్సినేషన్లు, నా దగ్గర ఎలాంటి మెడిసిన్ ఇవ్వద్దనే నా కాన్సెప్ట్ అనమాట ఫ్రమ్ బిగినింగ్.
వ్యాక్సిన్ వ్యాక్సినే vaccination కానీ. ఓకే ఓకే
కాబట్టి మనం ఆ త్రూలోనే ఫ్రమ్ బిగినింగ్ మనము మన దగ్గరకు వచ్చినాక అసలు వ్యాక్సినేషన్లు కానీ మెడిసిన్ మెడికేషన్ కానీ ఏది ఇయ్యం. మనము ఏమి ఇచ్చినా త్రూ డ్రింకర్ డోస్లో మాత్రమే మనము వేపాకు కషాయం ఒకటి క్రియేట్ చేసి వేపాకు ఇస్తాము, ప్లస్ పసుపు ఇస్తాము, ప్లస్ మన ఇంకేది మొరింగా, అదే మన మునగాకు, ఆ మునగాకు పేస్ట్ ఇస్తాము వాటర్లో, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇస్తాము.
ఓకే, మునగాకు. ఓకే ఓకే
ఇట్లా మనము చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి మేము స్టాప్ సిఆర్డి అనేది ఒకటి వాడతాము.
ఓకే, ఏంటది?
హెర్బల్ హెర్బల్ లిక్విడ్, అది హెర్బల్ అన్ని ట్వంటీ వన్ టైప్స్ ఆఫ్ వేర్లతోటి తయారు చేస్తారు ఒకటి.
ఓకే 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 ఓకే
స్టాప్ సిఆర్డి అని ఒకటి ఉంది. అది అన్నిటికీ మాకు అది రెగ్యులర్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మేము ఖచ్చితంగా దాన్ని ఇస్తాం అనమాట.
ఓకే
ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఇస్తాం.
ఓకే ఓకే
కాబట్టి అది ఒకటి వాడతాము. మేము వాడేవి ఇవే సార్ ఇంకా రెగ్యులర్గా.
ఓకే.
మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే దాని గట్ బ్యాక్టీరియా, గట్ బాగుంటే దానికి ఎలాంటి ప్రాబ్లం రాలే రాదనేది నా అవగాహనకు వచ్చింది. అంటే నేను చేసే ప్రాక్టీస్లో తెలిసిందనమాట.
మరి గట్టు బాగుంటానికి మీరేం చేస్తున్నారు?
కాబట్టి నేను లాక్టిక్ బ్యాక్టీరియా అనేది లాక్టోస్ ల్యాబ్ అంటారు దాన్ని.
ఓకే
చోహాన్ క్యూ మెథడ్లో శివశంకర్ సార్ అని ఒక ఆయన నాకు పరిచయం అయ్యి ఆ చోహాన్ క్యూ మెథడ్లో ల్యాబ్ అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేశాను నాకు.
ఓకే
నేను అది ఇవ్వడం వల్లనే ఇప్పుడు మనం ఈడ ఉన్నాము. అసలు మామూలుగా వేరే కోళ్ళ ఫామ్లో ఇంత నిలబడి మనం మాట్లాడలేము, కానీ వాసన వస్తుంది.
వాసన వచ్చిందంటారు.
కానీ మా దగ్గర వాసన ఉండదు అనమాట.
ఓకే, ల్యాబ్ మీరు ఓన్గా తయారు చేసుకుని ఇస్తున్నారా?
ల్యాబ్ ఓన్గా తయారు చేసుకుంటాం సార్, ఓన్గా.
ఓకే, ఇప్పుడు మీరు ఎయిటీ థర్టీ డేస్ చిక్కు ఎయిటీ ఫోర్ రూపీస్ మీరు చెప్పింది Eighty rupees తెచ్చుకుంటున్నారు కదా, అందులో పుంజులు పెట్టలు రెండు ఉంటావా?
Eighty rupees sir. నేను మిక్సే తీసుకుంటాను సార్. నాకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనకు పుంజుల కంటే నాకు గుడ్లు పెట్టే కోడే నాకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే
కాబట్టి మనకు మెయిన్ ఎగ్ పర్పసే మనం స్టార్ట్ చేసింది.
ఓకే, మరి అంటే రేటు సేమ్ క్వాంటిటీ తీసుకున్న అదే రేటా ఎయిటీ రూపీసా, లేకపోతే పుంజులకి పెట్టల రేటు ఉంటుందా?
సే అంటే మిక్స్డ్ తీసుకుంటే eighty rupees sir, complete males తీసుకున్నామంటే వన్ టెన్ రూపీస్ అవుతుంది, నూట పది రూపాయలకు అవుతుంది.
Okay, నూట పది రూపాయలు పడుతుంది. ఓకే,
కాబట్టి మనం మిక్స్డే తీసుకుంటాం. మనకు మెయిన్ ఇంపార్టెంట్ గిట్ట మనకు పెట్టలే ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు
మిక్స్డ్ అంటే ఎన్ని ఉంటాయి? ఎన్ని ఎన్ని పెట్టలు ఎన్ని పుంజులు ఉంటాయి వందలో సుమారు?
ఇంకా అది డిపెండ్ ఆన్ సుమారు సిక్స్టీ ఫార్టీ ఉంటాయి సార్.
సిక్స్టీ ఏముంటుంది?
సిక్స్టీ ఫీమేల్స్ వస్తాయి, ఫార్టీ వచ్చేసి మేల్స్ వస్తాయి సార్.
ఓకే ఓకే, దాని తర్వాత ఇప్పుడు గుడ్డు పెట్టాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
Sir six months sir,
మీరు తీసు వన్ మంత్ టిక్ తీసుకుంటే మళ్ళీ సిక్స్ మంత్స్ పట్టుద్ది,
ఫైవ్ మంత్స్. దాని తర్వాత ఫైవ్ మంత్స్ మనకు ఎగ్ వస్తుంది సార్.
ఎగ్ వచ్చింది. ఓకే, మీరు వేసే దానా చెప్పండి.
అవును
దానా ఏమైనా స్పెషల్గా చేస్తున్నారా, నార్మల్గా బయట కొంటున్నారా?
లేదు సార్, అది మనది అసలు కంప్లీట్ దానా అనేది మనది సపరేట్ ఉంటుంది సార్.
చెప్పండి, ఏం చేస్తున్నారు చెప్పండి.
మనం కంప్లీట్ టు కంప్లీట్ ఏంటంటే బాయిల్ చేసి ఇస్తాం సార్.
ఏం ఏమేమి వేస్తారు బాయిల్?
మన దగ్గర ఓన్గా పండించిన రైస్ ఉంటుంది, ప్యాడీ, వడ్లు వడ్లు ప్లస్ మక్కలు, తెల్ల తెల్ల జొన్నలు, ఇవి మూడు మన ఓన్ ప్లాంటేషన్లు ఉంటాయి.
ప్యాడీ, వడ్లు, ఓకే. మొక్కజొన్నలు, తెల్ల జొన్నలు.
గోధుమలు ఒకటి మాత్రం మహారాష్ట్ర నుంచి మనకు బల్క్ ఆర్డర్లో తెప్పించుకుంటాము.
ఓకే
అది గిట్ట ఆర్గానిక్ మెథడ్లో తయారు చేసిన జొన్నలోనే మనము గోధుమలోనే తెప్పించుకుంటాం అనమాట.
ఓకే.
అవి మిక్స్ చేసి
ఎంత క్వాంటిటీ తీసుకుంటారు? ఏది ఎంత వడ్లు ఎన్ని ఎన్ని కేజీలు అట్లా ఒక క్వాంటిటీ హండ్రెడ్ కేజీకి ఏదైనా తీసుకుంటారు?
అంటే రైస్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది సార్ బాయిల్లో,
ఓకే ఓకే. పది కేజీలకి ఫిఫ్టీ పర్సెంట్, ఐదు కేజీలు వడ్లు.
ఐదు కేజీలు వడ్లు, మిగతా అన్నీ రిమైనింగ్వి ఫిఫ్టీ ఫైవ్ కేజీ సమానంగా ఇంకో త్రీ పర్సెంటేజ్లో తీసుకుంటాం సార్.
సమానం. జొ ఆ మూడింటి సమానం చేస్తారు.
అవును సార్.
మిగతా ఏంటి? జొన్నలు, గోధుమలు, మొక్కజొన్నలు.
జొన్నలు, గోధుమలు, మక్కలు, మొక్కజొన్న ఈ మూడు.
ఓకే ఓకే. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అవి తీసుకుంటారు.
అవును సార్.
తీసుకొని ఏం చేస్తారు వాటిని?
అన్నీ బాయిల్ చేస్తాం సార్. ఖచ్చితంగా వాటర్లో బెల్లం అనేది మిక్స్ చేస్తాం అనమాట.
ఎంత మిల్క్ మిక్స్ చేస్తారు?
బెల్లం అనేది మనం ఫిఫ్టీ కేజీస్కి త్రీ కేజీస్ నుంచి ఫోర్ కేజీస్, త్రీ కేజీస్ అనుకోండి సార్ రఫ్లీ.
ఓకే.
త్రీ కేజీస్ బెల్లం మిక్స్ చేస్తాము. వాటర్లో మిక్స్ చేసినాక బాయిల్ అయిపోయినాక బెల్లం అనేది iron content plus immunity booster sir.
బెల్లం ఎందుకు మిక్స్ చేస్తారు సార్? Okay.
దానివల్ల ఏంటంటే ఎలాంటి రోగాలు రావు ఒకటి, ప్లస్ ఐరన్ అనేది మన బాడీలో ఐరన్ కంటెంట్ క్రియేట్ చేస్తుంది అనమాట.
ఓకే.
దానికోసం అని బెల్లం క్రియేట్.
ఇప్పుడు వీటిని మీరు మొక్కజొన్నలు, వడ్లని, గోధుమలు, జొన్నల్ని బాయ్ ఉడకబెడతారు కదా, యాజ్ ఈజ్గా ఉడకబెడతారు ఏమన్నా ముక్కలు చేసి ఏమన్నా పగల?
అవును సార్. ఖాళీ మనం ఏంటంటే మొక్కజొన్నను మాత్రమే పల్వరైజ్ చేసి three piece four piece cut చేస్తాము.
ఓకే.
అది మాత్రమే పల్వరైజ్ చేస్తాం.
ముక్క ముక్కలు చేస్తారు.
మిగతా అన్నీ కంప్లీట్ టు కంప్లీట్ ఎట్లుందో అట్లా బాయిల్ చేస్తాం సార్.
ఓకే. బాయిల్ చేసే ముందు నానబెడతారా లేదా డైరెక్ట్ బాయిల్ చేస్తారా?
లేదు సార్, నానబెట్టడం ఏం లేదు.
ఓకే.
ఫస్ట్ ఏం చేస్తామంటే ఇప్పుడు మన ఈ బెల్లం ఉడకబెడతాం కదా, ఫస్ట్ బాయిల్ అయిపోయినాక వాటర్లో మిక్స్ అయిపోతుంది మొత్తం. అయిపోయినాక గోధుమలు, మక్కలు ప్లస్ ఈ గోధుమలు మన గో జొన్నలు, ఈ మూడింటిని బాయిల్ చేస్తాం.
జొన్నలు. ఓకే.
ఎందుకంటే కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి. ఆ మూడు బాయిల్ చేసినాక అది హాఫ్ బాయిల్ అయిపోయినాక రైస్ ఇస్తాం అనమాట.
ఓకే.
అప్పుడు
ఈ మూడు సగం బాయిల్ అయిన తర్వాత వడ్లు పోస్తారు.
వడ్లు పోసేస్తాం, డైరెక్ట్ ఫుల్ అయిపోతుంది.
ఓకే. ఈ జొన్నలు, మొక్కజొన్నలు, గోధుమలు సగం బాయిల్ అయిన తర్వాత వడ్లు పోస్తారు.
అవును సార్.
వడ్లు పోసిన తర్వాత టైం ఎంతసేపు ఉడకొచ్చు సుమారు అవి?
మనకు దగ్గర దగ్గర one one and half hour పైన కుక్ అవుతుంది sir. One and half hour పడుతుంది కుక్ కావడానికి. మనం ఏంటంటే దాంట్లో గిట్ట కాస్ట్ ఎఫిషియెంట్గా ట్రై చేసి ఏం చేసామంటే బాయిల్కి గిట్ట బాగా ఖర్చు వస్తుంది.
ఓకే.
దానికోసమే మన ఎయిర్ బ్లోయర్స్ది స్టవ్ తెప్పించామన్నమాట బెంగళూరు నుంచి.
ఓకే. అది అడగబోతున్నాను, మీరు ఎట్లా బాయిల్ చేస్తారని.
ఆ స్టవ్ ఎందుకంటే మనకు కట్టెలు అనేది చాలా విపరీతంగా ఖర్చు అవుతుండే సార్ అంతకుముందు, చాలా ఖర్చు వస్తుంది.
ఓకే. గ్యాస్ అయినా ఖర్చు అవుదా? ఓకే.
ఈ బ్లోయర్ వల్ల ఏమవుతుందంటే మనకు five kilo five to seven kilos of కట్టెల ద్వారా మనకు ఫిఫ్టీ కేజీస్ బాయిల్ అయిపోతుంది.
ఓకే. మామూలు కట్టెలు అయితే ఎన్ని కేజీలు పడతాయి?
ఓ అంతకుముందు ట్వంటీ థర్టీ ఫిఫ్టీ గిట్ట పట్టేటివి సార్. ఎందుకంటే మనకు ఎలాంటిది ఫుల్ కవర్ కాకుంటుండే కదా, గాలి వచ్చుకంలా మనకు వేస్టేజ్ ఎక్కువ అవుతుండే.
Okay okay okay. Eighty percent save అయింది మీకైతే.
అవును సార్,
ఇప్పుడు పది కేజీలు పట్టే రెండు కేజీలు పడుతున్నాయి.
అంతే సార్, అంతే సార్.
ఓకే ఓకే.
సరే, ఇక బాయిల్ అయిన తర్వాత ఏం చేస్తారు చెప్పండి.
బాయిల్ చేసినాక ఏంటంటే ఈరోజు మార్నింగ్ బాయిల్ పెడతాం సార్.
ఓకే.
బాయిల్ పెట్టింది ఆఫ్టర్నూన్ వరకు రెడీ అయిపోతుంది.
ఓకే.
ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వేయడానికి చల్లార్చుకుంటాం చల్లార్చుకుంటాం.
చల్లారాలి కదా మొత్తం. చల్లారంటే అలా వదిలేస్తారా లేకపోతే ప్లే?
లేదు సార్, మనం తట్టలు ఉంటాయి కదా మనవి, మన గంప తట్టలు అంటారు కదా, ఆ తట్టలల్లా నింపి పెట్టేస్తాము.
ఓకే. ఓకే.
ఈవినింగ్ వరకు చల్లగా అయిపోతుంది.
ఓకే.
ఈవినింగ్ వేస్తాము, ఇంకో హాఫ్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వేస్తాము అన్నమాట.
ఓకే.
టూ టైమ్స్కి ఎట్ ఎ టైం వన్ టైమే ప్రిపేర్ చేసుకుంటాం సార్.
మరి పాడైపోదా?
కాదు సార్, ఎందుకంటే మనం ఆ హీట్ అనేది మనం హ్యూజ్ క్వాంటిటీలో క్రియేట్ చేస్తున్నాం కదా, దాంట్లో వేడి అనేది అట్లే ఉంటుంది, వేడి అనేది ఉంటుంది కాబట్టి ఖరాబ్ కాదు.
ఓకే. ఓకే. ఇంకా ఏమి ఇస్తారు దీంతో పాటు?
మనము కంపల్సరీ ఆఫ్టర్నూన్ వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ ఏమో ఈ బాయిల్ చేసింది ఇస్తాము. ఆఫ్టర్నూన్ మాత్రము ఖచ్చితంగా డ్రై ఫీడ్ ఇస్తాం సార్.
డ్రై ఫీడ్ ఏమి ఇస్తారండి?
డ్రై ఫీడ్ వచ్చేసి మొక్కజొన్న, మన ఇది ఉంది కదా సార్, మన ప్యాడీ ఉంది కదా, ఈ రెండింటిని పల్వరైజ్ చేసి plus mineral mixture plus egg powder అంటారు కదా, మా eggshell powder eggshell powder ఇస్తాం అనమాట.
Okay. Egg shell egg shell powder. Okay okay. ఇంకే కూరగాయలు వేస్ట్ కానీ అట్లా ఏమైనా ఇస్తారా?
కూరగాయలు ఇస్తాం సార్. మా దగ్గర మనం వెజిటేబుల్స్ పండిస్తాం కదా, దాంట్లో పుచ్చులు అవి వస్తాయి కదా, అవన్నీ మన దగ్గర క్రషర్ ఉందన్నమాట.
ఓకే. ఓకే.
అంటే స్వతహా మాన్యువల్గా చేస్తారు కొంచెం, కొన్ని ఏమో క్రషర్ ఉంది, క్రషర్ ద్వారా ఇచ్చేస్తాం, ఆ వేస్టేజ్ గిట్ట ఇస్తాం.
ఓకే. ఇప్పుడు అట్లా మీరు ఇట్లా మీరు చేసి దానికంటే బయట మార్కెట్లో కొనుక్కున్నాం అనుకోండి, దానా ఎంత తేడా వస్తుంది ప్రైస్?
దానికి దీనికి డిఫరెన్స్ సార్, ఇప్పుడు యావరేజ్గా చూసుకోండి బయట మార్కెట్లో thirty five rupees per K G మనకు ఫీడ్ ఖర్చు వస్తుంది సార్ పర్ కేజీ.
okay. ఓకే. Okay.
మనం చేసే దాంట్లో మనకు యావరేజ్గా బాయిల్ చేసిన తర్వాత చూసుకుంటేనేమో ఫిఫ్టీన్ రూపీస్ వరకు వస్తుంది, ఫిఫ్టీన్ రూపీస్కి పర్ కేజీ వస్తుంది.
ఓకే.
అసొంటప్పుడు ఏమవుతుంది, దానికి దీనికి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ డిఫరెన్స్ ఉంటుంది సార్. బా ఏది గ్రోత్లో
అంటే బాయిల్ చేసింది వేసి త్వరగా వస్తుంది.
మనది మన ఫీడ్ ఆర్గానిక్ మెథడ్లో చేసామనుకోండి ఒక one month fifteen days late అవుతుంది ఏది బర్డ్ పెరగడానికి.
ఓకే. ఓకే.
కానీ ఏమవుతుందంటే మనకు చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ బయట ఫీడ్ పెడతారు అనుకోండి, అరౌండ్ మనకు ఫోర్ కేజీస్ వరకు ఒక బర్డ్ తింటుందని యావరేజ్ క్యాలిక్యులేషన్ ఉంది.
ఓకే.
అట్లా అనుకుంటే మనకు ఇది సిక్స్ కేజీస్ తిన్నా గిట మనకు హండ్రెడ్ రూపీస్లో దాని ఫీడ్ ఖర్చు వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే. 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 ఇప్పుడు మరి దీని పీరియడ్ పెరిగినందువల్ల అంత మామూలుగా బయట ఫీడ్ తింటే సిక్స్ మామూలుగా ఎగ్స్ గురించి మాట్లాడట్లా నేను, మళ్ళీ దాన్ని మీరు అమ్ముతారు కదా చికెన్కా, అమ్మటానికి ఎన్ని నెలల్లో రెడీ అవుతుంది మామూలుగా బయట ఫీడ్ పెడితే?
అవును సార్, ఫోర్ ఫోర్ మంత్స్లో రెడీ అయిపోతుంది సార్.
మరి మీరు కటింగ్కి కానీ మీరు మీరు పెట్టే ఫీడ్ అయితే సిక్స్ మంత్స్ పడుతుంది, five hundred six five to మరి అప్పుడు అది కోడి ముదరటం కానీ అట్లే ఉండదంటారు?
కట్టింగ్ five five months పడుతుంది సార్, ఫైవ్ months పడుతుంది. ఏం లేదు సార్, ఇంకా టెండర్ మనది మీట్ చాలా టెండర్నెస్ ఉంటుంది సార్, చాలా అంటే చాలా బాగుంటుంది సార్. నాకు రెగ్యులర్గా రిపీట్ కస్టమర్స్ చాలా మంది ఉంటారు అనమాట.
మామూలు ఇప్పుడు బాయిలర్ కూడా ఫార్టీ ఫైవ్ డేస్కి ఇస్తారు, ఫార్టీ ఫైవ్ డేస్దే టెన్
అదే కదా సార్ మెయిన్ ప్రాబ్లమే అది కదా సార్. బాయిలర్ కోడి ఫార్టీ ఫైవ్ డేస్ అని మీరు అంటున్నారు కానీ ఇప్పుడు ఏసీ ఫార్మ్స్ వచ్చినాక ట్వంటీ ఎయిట్ డేస్కే వచ్చింది సార్ అది.
నేను అది ఓకే, అదే దాని దానికి టెక్నికల్ వెళ్ళ డెప్త్ వెళ్ళట్లేదు నేను.
Sir sir
twenty eight days అంటే బాగా టెండర్గా ఉంటుంది అది. మీది ఆరు నెలల వరకు బాగా ముదిరిపోయేది కదా, నవలటానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును, అంటే ఇప్పుడు నాటుకోడి అంటేనే మనకు ఆ గట్టితత్వం అనేది ఉండాలి సార్. అంటే మీట్ అనేది ఆ టెండర్నెస్ ఉండొద్దు, ఆ మీట్ అనేది గట్టిగా ఉండాలి సార్, అప్పుడే అది మీట్ అనేది టేస్ట్ ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
ఎన్ని నెలలకి ఎగ్ రెడీ అవుతుంది? ఎగ్ ఏ రేట్ అమ్ముతున్నారు?
ఎగ్ వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే.
ఫస్ట్ సైకిల్ ఏమో ఫైవ్ సిక్స్ ఎగ్స్ మాత్రమే పడుతుంది.
ఓకే.
తర్వాత తర్వాత పర్ సైకిల్ వచ్చేసి eighteen twenty two twenty four వరకు మ్యాక్సిమం పెడతాయి సార్ పర్ cycle.
Okay Okay.
మనం వచ్చేసి ఎగ్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ లెక్క సేల్ చేస్తున్నాం sir present.
Fifteen rupees హోల్సేలా రిటైల్ అండి?
ఇది నా దగ్గర డైరెక్ట్ కస్టమర్స్కే ఇస్తాను సార్. నేను ఏది ట్రెండ్ ట్రేడర్స్కి అనేది ఇయ్యను.
ఓకే.
ఏమున్నా మనం డైరెక్ట్ కస్టమర్స్కి మాత్రమే ఇస్తాం అన్నమాట.
అవును, మీరు రెడీ అయిన ఎగ్స్ పోలేదు, కస్టమర్ రాలేదు.
లేదు సార్, నా దగ్గర ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్కి ప్రీ బుకింగ్ ఉంటాయి sir.
Okay okay,
fifteen days wait చేయాల్సిందే నా దగ్గర గుడ్డు తీసుకోవాలంటే.
అంతేనంటారు.
ఆ, అంటే నా దగ్గర అంటే ఎప్పుడైతే క్వాలిటీ ఉందో మన దగ్గర ఆటోమేటిక్గా కస్టమర్ అనేటువంటి వెయిట్ చేస్తారు సార్.
ఓకే. మరి ఫెర్టైల్ ఎగ్స్ ఫెర్టైల్ ఎగ్సే కదా, మరి పొదిగించట్లేదా?
కస్టమర్ వెయిట్ లేదు సార్. అంటే నాదేంటంటే ఎంత రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ ఉంటే అంత సక్సెస్ అనేది నా వర్షన్ సార్.
ఓకే.
అన్నీ మనమే చేయగలిగితే ఇంకా మనము వేరే మీద డిపెండ్ కాకుండా ఉంటే ఆ సక్సెస్ రేషియో చాలా తక్కువ ఉంటుంది సార్.
ఓకే.
అందుకే ఫస్ట్ ఎగ్ హ్యాచరింగ్ పెట్టి హ్యాచింగ్ పెట్టి మళ్ళీ దాని తర్వాత దానికి వచ్చిన బ్రూడింగ్ పెట్టి తర్వాత వ్యాక్సినేషన్ లేచి ఇవన్నీ చేసే వరకు అంతకే వస్తుంది, మనం చేసేది అంతకే వస్తుంది సార్.
బ్రూడింగు రిస్క్ తగ్గుతుంది.
రిస్క్ తగ్గుతుంది. ప్లస్ మనం ఏంది మనం ఆ ఫీడ్ మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం.
ఎగ్ అయితే ఫిఫ్టీన్ రూపీస్ అమ్ముతున్నారు సార్. మరి పుంజులు ఏం చేస్తారండి?
అవును, పుంజులు అనేది ఎవ్రీ సండే కంటిన్యూ సేలే ఉంటుంది సార్. నా దగ్గర minimum twenty per Sunday twenty days compulsory sale ఉంటాయి సార్.
ఎట్లా అంటే ఎంత మీ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఎన్ని ఎన్ని నెలల తర్వాత మీరు పుంజు అమ్మడానికి రెడీ చేస్తారు?
మేము ఫైవ్ మంత్స్ నుంచి స్టార్ట్ సార్.
ఎంత
ఫిఫ్త్ మంత్ నుంచి మన దగ్గర సేల్ అవుతుంది కంటిన్యూషన్.
ఎంత ప్రైస్ ఎట్లా, కిలో లెక్కలా లేకపోతే ఒక పుంజు
లేదు సార్, మనం బడ్ బడ్ సెవెన్ ఫిఫ్టీ ఇచ్చేస్తాం sir direct. One to one point five నుంచి వన్ పాయింట్ ఎయిట్ ఆ మిడిల్లో మేల్ ఉంటుంది.
లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది అన్నారు? One point
One point five to one point eight ఉంటుంది
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కో బర్డ్.
ఒక బర్డ్ సెవెన్ ఫిఫ్టీ సార్.
దగ్గర దగ్గర మీరు మటన్ రేటు చెప్తున్నారు. మటన్ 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 కూడా దాదాపు four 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 hundred live rate live live price ఇస్తారు మటన్ కూడా గొర్రెలు.
అవును సార్, అంటే ఇప్పుడు మనం అవును అవును
మీది కూడా దాదాపుగా వన్ పాయింట్ ఫైవ్కే సెవెన్ ఆ రేటు కొంటున్నారు సార్.
అంతే సార్, అంతే సార్, అంతే సార్. అంటే ఇప్పుడు సార్ ఇది మనం చేసేది ఆర్గానిక్, వితౌట్ ఫర్టిలైజర్, ఎలాంటి మెడిసిన్ మెడికేషన్ ఇవ్వకుండా మనం ఇంత సేఫ్ సైడ్లో పెంచుతున్నాం కదా సార్ ఇప్పుడు.
అని అనేది ఏంటంటే ఇప్పుడు మీరు దగ్గర దగ్గర మీరు చెప్పిన దాన్ని బట్టి సెవెన్ ఫిఫ్టీ వన్ అదే సరే టూ కేజీస్ చేసుకోండి, సెవెన్ ఫిఫ్టీ అయినా సరే దగ్గర త్రీ సెవెంటీ ఫైవ్ పడింది లైవ్ వెయిట్.
అవును సార్,
మీరు చెప్పింది one point five one point eight అంటే దగ్గర ఫోర్ హండ్రెడ్ పడింది.
అవును సార్,
ఫోర్ హండ్రెడ్కి మటన్ కూడా వచ్చింది లైవ్ వెయిట్, గొర్రెలు కానీ మేకలు కానీ వస్తాయి.
అవును సార్, అవును.
కానీ తీసుకుంటున్నారా అనేది నాకు డౌట్.
లేదు సార్, మా దగ్గర రెగ్యులర్గా కస్టమర్స్ ఉన్నారు. నా దగ్గర సెవెన్ ఫిఫ్టీ నా fixed price sir.
Okay okay. పెట్టలు పెట్టలు ఒక ఏజ్ తర్వాత ఎప్పుడు తర్వాత వాటిని మరి డిస్పోజ్ చేస్తారు?
మనకి ఇది టూ ఇయర్స్ వరకు ఎగ్స్ పెడితేనే ఉంటాయి sir.
Okay
after two years మాత్రమే మనం సేల్ చేస్తాము.
ఓకే.
అదేంది డైరెక్ట్ మీటే మీటే సేల్ చేస్తాం సార్. అది కూడా
ఇప్పుడు మీరు మీరు దగ్గర ట్వెల్త్ ట్వెల్వ్ బ్యాచెస్ చేశారు.
అవును సార్.
మోర్టాలిటీ ఎంతవరకు ఉంది?
మోర్టాలిటీ నా దగ్గర ఆల్రెడీ వన్ మంత్ బర్డ్ కదా సార్. వన్ మంత్ బర్డ్ కాబట్టి చాలా తక్కువ ఉంటుంది సార్ మోర్టాలిటీ.
ఓకే, అదే. ఓకే.
మోర్టాలిటీ చాలా తక్కువ ఉంటుంది.
ఏమున్నా five five to ten percent, five max ten percent ఉంటుంది సార్ అంతే.
సో ఫైవ్ హండ్రెడ్ బర్డ్స్ పోసేస్తే ఒక ఫిఫ్టీ పైన ఫోర్ ఫిఫ్టీ ఉంటాయి.
ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది సార్.
ఓకే, ఎలా ఉంది మా మామూలుగా ప్రాఫిటబిలిటీ ఎలా ఉంది? ఒక ఐదు వందల బ్యాచ్ తెచ్చుకుంటే?
సార్ ఇప్పుడు నాకు వేరేళ్ళకు డిఫరెన్స్ చూడండి సార్. ఇప్పుడు నేను చెప్తున్న పరంగా క్యాలిక్యులేటెడ్ పరంగా ఏడు వందల యాభై రూపాయలు మనం బర్డ్ సేల్ చేస్తున్నాం.
ఆ, ఆ, అవును,
నాకు అయ్యే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ వచ్చేసి మూడు వందల రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు నాకు బర్డ్కి ఖర్చు అవుతుంది సార్.
ఓకే, మీరు పుంజు గురించి మాట్లాడుతున్నారు.
అంటే ఈచ్ బర్డ్ కాడ త్రీ హండ్రెడ్ రూపీస్ నాకు. నేను పుంజుల గురించి మాట్లాడుతాను, పుంజుల గురించే చెప్తున్నాను ఫస్ట్.
ఆ, ఓకే, ఆ, అవును అవును, ఆ,
ఇప్పుడు మనకు యావరేజ్గా త్రీ హండ్రెడ్ వేసుకున్నా గిట నాకు వంద కోళ్ళు సేల్ చేసుకున్నా గిట నాకు ముప్పై రూ ముప్పై వేల రూపాయలు అనేది ఒక బ్యాచ్ కాడ మిగులుతున్నాయి అనమాట.
ఆ, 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 ఓకే ఓకే,
ఒక బ్యా హండ్రెడ్ బర్డ్స్కే చెప్తున్నాను నేను.
హండ్రెడ్ బర్డ్స్ చెబుతున్నారు. ఓకే
అలాంటిది నేను ఒక ఐదు వందల బర్డ్స్ వేసుకున్నాను అనుకోండి, ఫైవ్ త్రీ ఫిఫ్టీన్ లక్షన్నర రూపాయలు ఒక బ్యాచ్ కాడ మిగులుతున్నాయి నాకు.
ఓకే ఓకే, ఆ, ఓకే, ఆ,
అది నా క్యాలిక్యులేషన్. అదే ఇప్పుడు బయట వాళ్ళు ఏం చేస్తున్నారు, వెయ్యి కోళ్ళు వేస్తారు.
ఆ,
వెయ్యి కోళ్ళకు మనకు యావరేజ్గా వాళ్ళ కాస్ట్ వాళ్ళ అవన్నీ చేస్తే గిట మనకు ట్రేడర్కి ఇస్తే మనకు రెండు వందల ఇరవై రూపాయలు ట్రేడింగ్ కాస్ట్ ఉంది సార్.
ఓకే
అంటే మూడు వందల యాభై రూపాయలు బర్డ్ని సేల్ చేస్తున్నాం.
ఓకే, ఆ, ఆ,
అంటే మనకు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు వచ్చినా గిట బర్డ్ కాడ యాభై రూపాయలు మిగులుతుంది.
ఓకే, ఆ,
అంటే వెయ్యి కోళ్ళల్లో మోటాలిటీ గిటాలిటీ అన్ని పోగా మనకు యావరేజ్గా ఎనిమిది వందల యాభై మిగులుతాయి అనుకుందాం, ఎనిమిది తొమ్మిది వందలు వేసుకుందాం సార్.
ఓకే, ఆ,
అంటే యావరేజ్ నైన్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ నలభై ఐదు వేలు మిగులుతాయి సార్ ఒక బ్యాచ్ కాడ.
ఓకే ఓకే, ఆ.
ఇప్పుడు నాకు లక్షన్నర మిగులుతాయి, అది ఐదు వందల కోళ్ళ బ్యాచ్కి. వాళ్ళకి నాకు ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి మీరు.
సరే, మీరు ఒక thirteen batches twelve twelve to thirteen batch తీశారు కదా, పాజిటివ్స్ చెప్పారు, నెగిటివ్స్ ఏముంటాయి చెప్పండి?
అవును సార్.
ఉంటాయి కదా, ప్రతి దాంట్లో నెగిటివ్స్ ఉంటాయి.
నెగిటివ్ ఏంటంటే సింపుల్ సార్, దీంట్లో టైం టేకింగ్ కొంచెం టైం టేకింగ్ అనేది మెయిన్.
ఓకే ఓకే, ఆ,
టైం టేకింగ్ అనేది మెయిన్ దీంట్లో.
ఓకే, ఆ, ఆ, ఉమ్.
దాన్ని మనము టైం ఇవ్వగలిగితే ఇది Success sir.
Okay, marketing విషయానికి వస్తే ఓకే, టెన్ పర్సెంట్ మోర్టాలిటీ పోతే ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ తీసుకుంటే నాలుగు వందల యాభై మిగిలి అనుకోండి.
సార్ అవును సార్.
ఆ పుంజులే, జస్ట్ ఎగ్జాంపుల్ పుంజులే మిగిలి నాలుగు వందల యాభై అమ్ముకోగలమా మీరు చెప్పిన రేటు?
సార్ అందుకే సార్ నేనేమనేది అంటే వెయ్యి రెండు వేలు మూడు వేలు బ్యాచ్లు వేయొద్దు.
ఆ, ఐదు వందలే పెట్టుకున్నారు సార్.
ఐదు ఐదు వందలు బ్యాచ్ ఫస్ట్ ఏంది మనం రెండు వందలతోటే స్టార్ట్ చేయాలి సార్.
ఆ, ఆ, ఓకే, ఆ,
రెండు రెండు వందలతోటి ఎప్పుడైతే మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మార్కెట్ అవుతుందో, మార్కెటింగ్ మనకు వచ్చినాక అప్పుడు ఏం చేస్తామంటే మనము ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్కి తీసుకుపోతాం.
ఉమ్, ఓకే
అంటే పర్ డే మనకు every Sunday twenty twenty birds అనుకున్నా గిట మనకు ఒక ఫైవ్ సిక్స్ వీక్స్ అయిపోయే వరకు ఒక వంద రెండు వందల కోళ్ళు వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే ఓకే, ఆ,
మనది ఏంటంటే ఇది సైకిల్ క్రియేట్ చేసుకున్నాం సార్. మనకు ప్రతి చిన్న బర్డ్ నుంచి పెద్ద బర్డ్ వరకు మన దగ్గర ఉంటుంది కాబట్టి
అర్థమైంది, ఆ, అర్థమైంది. Okay, every every week twenty birds సేల్కి రెడీ అయ్యేలా.
ఆ ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఆ సైకిల్ క్రియేట్ చేసుకున్నాం, మనకు అట్లా కంటిన్యూషన్ ఉంటుంది.
ఓకే, ఒకవేళ మరి ఏదన్నా పండగ వచ్చి లేదా శుభకార్యం వచ్చి ఒక ఒక యాభై బర్డ్స్ కావాల్సి వచ్చినాయి అనుకోండి, ఉంటాయా మీ దగ్గర ఇవ్వటానికి?
నా దగ్గర ఎప్పుడు one fifty birds, one fifty to two hundred birds ready to sale ఉంటాయి సార్.
sale ఉంటాయి అయితే. అంటే రెడీ టు అంటే కొంచెం అటు ఒక వన్ మంత్లో అమ్మేలా, మరి ఎర్లీ కాదు అట్లానే ముదిరినట్టు కాకుండా.
అవును సార్, అంతే అట్లానే. అవును సార్.
ఓకే, అది ఓకే. మటన్ మా చికెన్గా అమ్మటం ఓకే. ఎగ్స్ పాయింట్ వచ్చారు ఒక ఐదు వందలే ఎగ్స్ తీసుకున్నాం అనుకోండి, పెట్టలే తీసుకున్నాం అనుకోండి.
పెట్టెలకు వచ్చే వరకు సార్ మీరు అడిగే ప్రకారం చూస్తే మనకు పర్ ఇయర్ నూట ఎనభై గుడ్లు యావరేజ్గా ఈ సొనాలి కోళ్ళు ఇస్తాయి సార్.
ఆ, ఆ, ఉమ్, ఎన్ని? ఐదు వందల్లో మళ్ళీ ఒక కోడి, సారీ ఒక కోడి ఒక కోడి నూట ఎనభై గుడ్లు ఇస్తుంది.
ఒక్కో కోడి నూట ఎనభై గుడ్లు అనేది యావరేజ్కి ఇస్తుంది.
ఓకే.
ఆ యావరేజ్ ఇచ్చకంలో ఏంటంటే మనకు ఫిఫ్టీన్ రూపీస్ లెక్క వేసుకున్నా గిట మనకు దాని ఫీడ్ ఖర్చు ఒక ఏడు వందల యాభై పోయినా గిట వెయ్యి రూపాయలు అనేది మనకు బర్డ్ మీద సంవత్సరానికి వస్తుంది సార్.
సంవత్సరానికి వస్తుంది. నాకు ఫిఫ్టీన్ రూపీస్ అంటే డౌట్ ఉంది సార్, ఎందుకంటే బయట మామూలుగా బయట లేయర్ గుడ్లు సిక్స్ రూపీస్కి ఫైవ్ రూపీస్ టు సెవెన్ రూపీస్లో దొరుకుతున్నాయి కదా.
సార్ అవేమో అన్ఫర్టైల్డ్ ఎగ్స్, అన్ఫర్టైల్డ్ ఎగ్స్ దాంట్లో పదిహేను రకాల పోషకాలు ఉంటే దీంట్లో నూట ఎనిమిది రకాల పోషకాలు ఉంటాయి.
ఫిఫ్టీన్ ఓకే
నాటుకోడికి ఉన్నంత డిమాండ్ దేనికి లేదు సార్, నాటుకోడికి ఉన్నంత డిమాండ్ దేనికి లేదు.
ఓకే ఓకే
దాన్ని మనం ఎంత ఆర్గానిక్గా అంటే మెడిసిన్ లేకుండా ఎంత ఇవ్వగలుగుతామో అంత మన ప్రాసెస్ నడుస్తుంది సార్.
మీరైతే వచ్చిన ఎగ్స్ నమ్ముకోగలుగుతున్నారు వేస్ట్ చేయకుండా.
నా దగ్గర ఎప్పుడు ప్రీ బుకింగే సార్, మనము ఆగడం అనేది మన దగ్గర లేదండి.
ఓకే. మరి డ్యామేజ్ ఎగ్స్ ఉంటాయి కదా, ఏం చేస్తారు కొంచెం?
డ్యామేజ్ ఏమో ఉండవు సార్, ఎప్పటికప్పుడు మేము కలెక్ట్ చేసేస్తాము, ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసేస్తాం అనమాట.
ఓకే ఓకే.
ఎప్పుడు ఎప్పుడు మార్నింగ్ ఫీడ్ ఇచ్చేటప్పుడు morning time to time sir, ఎప్పటికప్పుడు మనము కలెక్షన్ అనేది అవుతాయి కాబట్టి డ్యామేజ్ ఏమి ఉండవు మన దగ్గర.
సో మీరు చేసిన ఈ ట్వెల్వ్ థర్టీన్ బ్యాచెస్లో హ్యాపీగా చేయగలుగుతున్నారు. ఇంకా ఇంకా
అంటే స్టా మనము ఇంకా ప్రతి ఒక్కసారి ఏదో ఒకటి కొత్త స్టేజ్ నేర్చుకుంటూనే వస్తున్నాం సార్.
ఓకే.
అంటే కాస్ట్ ఏడ కట్ చేయాలా, కాస్ట్ ఏడ కట్ చేయాలా అనేది మనం ఇదంతా ప్రాసెస్ చేసుకుంటూ వచ్చాం సార్. ఇప్పుడు స్టేబుల్ అయ్యింది మొత్తం.
మీ మీ కాన్సెప్ట్ ప్రకారం మీకు అనుకున్న ఇన్కమ్ వస్తుంది.
వస్తుంది సార్, వస్తుంది.
ఓకే విజయ్ గారు, thank you sir, చాలా మంచి సమాచారాన్ని అందించారు. Thank you sir, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.